జయ గురుదత్త. ఈరోజు మనం వెళుతున్నాం యతి తపోస్థలికి. మన దత్తక్షేత్ర సందర్శిని గ్రూప్ సభ్యులందరూ కలిసి స్వామివారికి, ఏకముఖ దత్తాత్రేయుల వారికి మరియు మధుమతి మాతకు అనేక పూజా సామాగ్రి భక్తితో సమర్పించారు. వాటన్నిటినీ తీసుకువెళ్ళి క్షేత్రంలో దత్తప్రసాద్ గారికి అప్పగించి వద్దాం.
అంటే మేము ప్రయత్నం చేసాం సీసీటీవీ ఎవరన్నా ఫిట్ చేస్తారేమోనని. ఎవరు అంటే వస్తాం వస్తామని మాట ఇవ్వడమే కానీ ఎవరు ఇంత దూరం రావడానికి సిద్ధపడలేదు.
అదేలేండి, అంత దూరం కాబట్టి ఎందుకంటే టైం తీసుకుంటారు, లోకల్గా అలవాటు పడ్డోళ్ళు కదా.
అది కూడా ఆ డబ్బా కూడా సీసీటీవీదే. ఏమంటే ఇందులో 4 కెమెరాలు, దానికి సంబంధించిన ఫిట్మెంట్లు అన్నీ ఉన్నాయి. ఇదేమో స్క్రీను, ఇదేమో దాన్ని ఫిట్ చేసే డబ్బా,
ఇది మానిటరు, ఇది క్యాబినెట్.
అదేలేండి మొత్తం.
అది క్యాబినెట్.
హలో
ఓకేనా? అదే
హలో, ఎవరు?
బియ్యం బస్తా పెట్టి దింపేశారా?
వెళ్ళిపోయింది గురుగారు.
ఓకే. అయితే ఇవి కిందికి చేర్చాలి. ఇవి సామాన్లు, సమర్పణ సామాన్లు అక్కడ చేద్దాం.
సరే, సాయంత్రం రా. ఎందుకంటే అతను వచ్చేటప్పుడు మనం టెక్నీషియన్ పిలిపిస్తా, పిలిపించుకొని నేను సెట్ చేయించి మీకు వీడియో పెట్టేస్తాను.
టెక్నీషియన్ని పిలిపించండి. ఓకే ఓకే, వీడియో పెట్టండి, సరిపోతుంది.
అది.
ఓం ఆపోహిష్టామయో భువతాన ఊర్జే దదాతన మహేరణాయ చక్షసే యో వస్సివతమోరసః తస్య భాజయతే హనః ఉసతీరివ మాతర తస్మాత్ ఆరంగమామవయస్య క్షయాయ జిన్వదాపో జనయదాచన. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
నమః శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంత భూతవిచాచారాయ వినియోగః. ఓం భూః ఓం భవః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం
అందులో స్టాండ్ ఉంది సందీప్, అందులో స్టాండ్ ఉంది
ప్రదక్షయద్వారా శ్రీపతిమధ్యస్య
ఏ దానిలో గురుగారు? ముందు దానిలో
ఈ లాస్ట్ దాంట్లోనే ఉండాలి. ఇట్లా కింది నుంచి టచ్ చేస్తే తెలుస్తుంది మీకు.
దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణాపుణ్యం ఎదురుగుండా వెలుతురు వస్తుంది.
దీనిలో అయితే లేదు ప్రస్తుతానికి.
కృష్ణాకావేర్యో మధ్యప్రదేశే స్నాత్మానుపవాహరికత్సాంద్రమాణేన ప్రభాదేవమధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతుభూచాం వైశాఖమాసే శుక్లపక్షే చతుర్థ్యాం గురువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణాం విశేషవిశిష్టాయాం సునందకర్పూరనీరాజనం.
ఎదురుకుండా నిలబడకండి, సైడ్కి రండి, ఒకవైపుకి రండి. లేదా
ఓం యరాత్రో మధోః పూర్ణం దదాతి బ్రహ్మణేపహారతి అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः రుద్రో ఘాతం.
ప్రబధ్యామి బుద్ధో జాతాయ వై నమో నమః. నీరాజనాంతరశుద్ధాచమనీయం సమర్పయామి నమస్కరోమి. జయ బోలో శ్రీమాతా శ్రీ మహారాజ్ఞీ మాతా కీ శ్రీ మధు
జై. శ్రీ గురుదేవ దత్త. దత్తాత్రేయ స్వామి వారి కైంకర్యం. ఈ దీపస్తంభాలు నాలుగిట్లో రెండు శ్రీ హరీష్ గారు, వారి శ్రీమతి ఉషా గారు, వారి పుత్రిక వింధ్యా గారు సమర్పించింది, బెంగళూరు వాస్తవ్యులు. ఇవి రెండు కూడా దత్తాత్రేయ స్వామి వారికి. కింద మధుమతి మాత సన్నిధానానికి ఇంకో రెండు సమర్పించిన వారు శ్రీ కృష్ణప్రసాద్ గారు, వనజ గారు, అలాగే వనజ గారి మాతృశ్రీ గారు మరియు వారి తమ్ముడు మల్లికార్జున్ శర్మ గారు. ఈ రెండు దీపస్తంభాలు కూడా మధుమతి మాతకు సమర్పించడం జరిగింది. నక్షత్రహారతి శ్రీమతి వనజా కృష్ణప్రసాద్ గారు, హైదరాబాద్ వాస్తవ్యులు సమర్పించారు దత్తాత్రేయ స్వామి వారికి. ఈ రెండు హారతి పళ్ళాలు ఒకటి దత్తాత్రేయుల వారికి, ఒకటి మధుమతి మాతకు సమర్పించిన వారు శ్రీ హరీష్ గారు, వారి శ్రీమతి ఉషా గారు, వారి కుమార్తె వింధ్యా గారు, బెంగళూరు వాస్తవ్యులు. దత్తాత్రేయుల వారికి నాగహారతి సమర్పించిన వారు శ్రీ మల్లికార్జున శర్మ గారు, హైదరాబాదు వాస్తవ్యులు. కుంభహారతి, సూర్యహారతి దత్తాత్రేయ స్వామి వారికి సమర్పించిన వారు శ్రీ ఏలేశ్వరపు సందీప్ గారు, వారి కుటుంబ సభ్యులు, హైదరాబాద్ వాస్తవ్యులు. దత్తాత్రేయ స్వామి వారికి చక్రహారతి సమర్పించిన వారు మిస్ క్షీరజ, బెంగళూరు వాస్తవ్యులు. శ్రీ దత్తాత్రేయ స్వామి వారికి శంఖహారతి, చక్రహారతి సమర్పించిన వారు శ్రీమతి గౌతమి, అమెరికా వాస్తవ్యులు. దత్తాత్రేయ స్వామి వారికి పంచపాత్రలు సమర్పించిన వారు డాక్టర్ రఘునాథ్, డాక్టర్ సంధ్య మరియు వారి పుత్రుడు యతిన్. పంచహారతుల పళ్ళెం సమర్పించిన వారు శ్రీ శివప్రసాద్ గారు. అందరూ కూడా హైదరాబాదు వాస్తవ్యులు. దత్తాత్రేయ స్వామి వారికి స్తాంబాళం సమర్పించిన వారు శ్రీమతి నూనె లత గారు, మచిలీపట్నం వాస్తవ్యులు. సద్గురు శ్రీ గోపాల్ బాబా శిష్య బృందం వారు సమర్పించారు స్వామివారికి హనుమత్ గంట. ఈరోజు స్వామివారికి పంచామృత పూజ ద్రవ్యాలను సమర్పించిన వారు కూడిగంటి శ్రీనివాస్ గారు.
ఇంకా మన దత్తక్షేత్ర సందర్శిని గ్రూపు సభ్యులందరూ కూడాను. మరికొద్దిసేపట్లో స్వామివారికి పంచామృతాభిషేకం ఆరంభమవుతుంది. అందరి గోత్రనామాలు చెప్పి సమస్త జగత్స్థిత దత్తాత్రేయ భక్తగణులందరికీ కూడా సుఖశాంతులు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు స్వామివారు అనుగ్రహించి ప్రసాదించి ఎల్లప్పుడూ తమ కరుణా కృపా కటాక్షాలను అందించి ఉంచాలని చెప్పేసి స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము.
ఓం శాంతి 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 శాంతి. ఇది ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ, షష్ఠమ, సప్తమ, అష్టమ, నవమ రుద్రాభిషేకపారాయణం కరిష్యే. దశమరుద్రాభిషేక
ఈరోజు దత్తాత్రేయ స్వామి వారికి ఈ యతి తపోస్థలి క్షేత్రంలో మన చేతులతో మనం క్షీరాప్రసాదం వగైరా వండి సమర్పించుకునే భాగ్యం కలిగింది. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాదో తదోపతిష్టత వాసుం విఘ్నపతయే దైవీః స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. ఓం జాతవేదో తన్నోస్తత్వపదే ప్రతిష్టతే. ఓం శాంతి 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 శాంతి. శ్రీ బ్రహ్మతీర్థ.
माझा दंडवत तया, माझा दंडवत, तीन शिरे सहा हात तया माझा दंडवत, माझा दंडवत तया माझा दंडवत, काके झोळी पुढे श्वान नित्य जाह्नवीचे स्नान,
అవధూత చింతన శ్రీ గురుదేవ
नित्य जाह्नवी विभूती सुंदर, विभूती सुंदर अंगी विभूती सुंदर, शंख चक्र गदा हाती पायी खडावा गर्जती, खडावा गर्जती पायी खडावा गर्जती, काके झोळी पुढे श्वान नित्य जाह्नवीचे स्नान, माझा नमस्कार तया माझा नमस्कार, काके झोळी पुढे श्वान नित्य जाह्नवीचे स्नान, जाह्नवीचे स्नान नित्य जाह्नवीचे स्नान.
జయ అవధూత చింతన శ్రీ గురుదత్త మహారాజ్ की జయ గురుదేవ దత్త
दिगंबरा दिगंबरा श्रीपाद वल्लभ दिगंबरा,
శ్రీపాద వల్లభ దిగంబర, శ్రీపాద వల్లభ దిగంబర, శ్రీపాద వల్లభ దిగంబర, శ్రీపాద వల్లభ దిగంబర, దిగంబర దిగంబర, శ్రీపాద వల్లభ దిగంబర.
శ్రీపాద శ్రీ వల్లభ నరహరి
దత్తాత్రేయ దిగంబర, వాసుదేవానంద సరస్వతి సద్గురునాథ
కృపాకర.
శ్రీపాద శ్రీ వల్లభ నరహరి దత్తాత్రేయ దిగంబర, వాసుదేవానంద సరస్వతి సద్గురునాథ కృపాకర.
గజేంద్రహారం సదా
गणपती बाप्पा
गणपति का बोल
सुखकर्ता दुःखहर्ता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन वाटवा हे सदना, संकष्टी पावावे निर्वाणी रक्षावे सुरवर वंदना. जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन स्मरणे मात्रे मन कामना पूर्ती. जय देव. गुणात्मक त्रयमूर्ती दत्त हा जाणा, त्रिगुणी अवतार त्रैलोक्य राणा, येती नेती शब्द नये अनुमाना, सुरवर मुनिजन योगी समाधी ध्याना. जय देव जय देव जय श्री गुरु दत्ता हो स्वामी अवधूता, आरती ओवाळीता हरली भवचिंता. जय देव जय देव. सभाय अभ्यंतरी तू एक दत्त, अभाग्याची कैसी न कळे ही मात, पराही परतली कैसा हा हेत, जन्म मरणाचा पुरलासे अंत. जय देव जय देव जय श्री गुरुदत्ता हो स्वामी अवधूता, आरती ओवाळीता हरली भवचिंता. जय देव जय देव. दत्त येवोनिया उभा टाकला, सद्भावे साष्टांग प्रणिपात केला, प्रसन्न होऊन आशीर्वाद दिला, जन्म मरणाचा फेरा चुकविला. जय देव जय देव जय श्री गुरुदत्ता हो स्वामी अवधूता, आरती ओवाळीता हरली भवचिंता. जय देव जय देव. दत्त दत्त ऐसे लागले ध्यान, हरपले मन झाले उन्मन.
శ్రీ మధుమతి సమేత దత్తాత్రేయ స్వామి వారికి పంచామృతాభిషేక సహిత పూజలు, అలాగే మనం ఇవాళ స్వామివారికి అమ్మవారికి అర్పించినటువంటి రకరకాల ఆరతి పళ్ళాలన్నిటితోటి కూడాను మంగళహారతులు సమర్పించిన తర్వాత మన గ్రూపు సభ్యులు స్వామివారి పల్లకి ఉత్సవం కోసం అని చెప్పేసి పల్లకీని శుభ్రం చేసి అలాగే ప్రాంగణమంతా ఊడ్చి పల్లకి ఉత్సవం కూడా నిర్వహించారు. అటు పిమ్మట అన్నదాన కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు.
స్వామివారి ఆశీస్సులు సమస్త జగత్స్థిత దత్త భక్తులందరి మీద, వారి కుటుంబాల మీద ఎల్లప్పుడూ కలిగి ఉండి అందరూ కూడా సుఖశాంతులతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సిరి సంపదలతో విలసిల్లాలని శ్రీ మధుమతి సమేత దత్తాత్రేయ స్వామి వారిని వేడుకొని స్వామివారి అమ్మవారి ఆశీస్సులు పొంది తిరిగి ఇక్కడి నుండి ఆనందంగా హైదరాబాదు బయలుదేరాము.
తిరిగి ఇంకొక మహా దత్తక్షేత్రం వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. జై గురుదత్త.